ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తున్న కేవీ సుబ్బారెడ్డి ఇంజినీరింగ్ కళాశాల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం కళాశాల ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రంగప్ప, పిఎస్ఎన్ జిల్లా కన్వీనర్ అమర్, రాయలసీమ యూనివర్సిటీ కన్వీనర్ రామకృష్ణ మాట్లాడారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ, కేవీ సుబ్బారెడ్డి ఇంజినీరింగ్ కళాశాల ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా సెలవు రోజుల్లో కూడా కళాశాల నిర్వహిస్తూ విద్యార్థులను మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారని వారు మండిపడ్డారు. కళాశాలలోని విద్యార్థులను ఇంటికి పంపించాలని చెప్పినా యాజమాన్యం వాగ్వివాదానికి చేస్తూ, మేము అధికార పార్టీ వాళ్ళమంటూ, మేము కళాశాల ఇలానే నిర్వహిస్తాము, ఎవరికి కంప్లైంట్ చేస్తారో చేసుకోండి అంటూ దురుసుగా మాట్లాడుతూ మీది మీదికి వచ్చారని అన్నారు. అటానమస్ ఉందని విద్యార్థుల నుండి లక్షల రూపాయలు వసూలు చేస్తూ సరైన మౌలిక వసతులు కల్పించకుండా విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. జేఎన్టీయూ అధికారులకు లంచాలు ఇవ్వటం వల్ల ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కళాశాల వైపు తొంగి చూడడం లేదన్నారు. గతంలో న్యాక్ బృందం కళాశాలను తూతూ మంత్రంగా తనిఖీలు చేసి A+ rank ఇవ్వడం వెనక కూడా అనేక అనుమానాలకు తావిస్తోందన్నారు. కాబట్టి తక్షణమే ఈ కళాశాలపైన సిబిఐ అధికారులు, IT అధికారులు సోదాలు చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను ఇలాంటి నాసీరకం కళాశాలలో చేర్పించకుండా జాగ్రత్త పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఎస్ఎన్ జిల్లా కో కన్వీనర్ మనోహర్, జిల్లా నాయకులు శంకర్, జితేంద్ర, రజాక్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కేవీ సుబ్బారెడ్డి కాలేజీ వెంటనే సీజ్ చేయాలి. కేవీ సుబ్బారెడ్డి ఇంజినీరింగ్ కాలేజ్ వెంటనే సీజ్ చేయాలి. కేవీ సుబ్బారెడ్డి ఇంజినీరింగ్ కాలేజ్ వెంటనే సీజ్ చేయాలి. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కేవీ సుబ్బారెడ్డి ఇంజినీరింగ్ కాలేజ్ వెంటనే విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న.